Municipal administration A P Vaddeswaram వారి పీడీ అకౌంట్ పీడీ అకౌంట్ నిల్వ మొత్తం నుండి మంజూరు చేసినారు. అయినందున సదరు పనులకు టెండర్ నోటీస్ నెంబర్ నలభై రెండు ఆబ్లిక్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎఫ్.
సభకు నమస్కారం అధ్యక్ష. ద- గత సంవత్సరం నుంచి మీకు చెప్తున్నాము, పబ్లిక్ టాయిలెట్స్ కావాలా బైమా స్ట్రీట్ లో అని. అక్కడ షాప్ వాళ్ళు అందరూ వినతిపత్రం ఇచ్చారు, ఒకటి నాలుగు సార్లు ఇచ్చారు.
ఆల్రెడీ మనము దీని గురించి
చుట్టుపక్కల పల్లెలు ఉన్నారు, లేడీస్ ఎక్కువ వస్తారు.
డిఈ గారు దీన్ని పిలిచడం కానీ జరిగింది కదా.
లేడీస్ ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష.
ఎంఈ గారు ఆల్రెడీ ఇది కౌన్సిలర్ గారు కానీ అడిగారు, ఆ సులభ్ వాళ్ళకి కానీ మనం ఇస్తామని కానీ చెప్పడం జరిగిందండి.
ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి చెప్-
మేడం వాళ్ళకి సులభ వాళ్ళకి కూడా రమ్మని చెప్పినాం మేడం. ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి మాకు అక్కడ ఇప్పుడు సులభ వాళ్ళు కట్టాలంటే మేడం అక్కడ వాళ్ళకి పదిహేనులకు ఇస్తున్నాం, పదహైదు ఏళ్ళకి ఇస్తున్నాం, ఇరవై ఏళ్ళకి ఇస్తున్నాం అనేది వాళ్ళకి లీజుకి అనేది మా పరువులో లేదు మేడం. ఒక వాళ్ళు కౌన్సిల్ కి టౌన్ ప్లానింగ్ వాళ్ళు కౌన్సిల్ ప్రపోజల్ తీసుకొస్తే మేడం లీజుకి మేము ఇన్ని రోజులకి ఇస్తున్నామని చెప్తే నెక్స్ట్ మేము వాళ్ళతో పిలిపించి మాట్లాడతాం మేడం.
నెక్స్ట్ మంత్ కల్లా అది క్లియర్ చేపించి మీరు engineering section, town planning section ఇద్దరు కలిసి వచ్చారండి.
అది సులభ వాళ్ళు ముందు కూడా వచ్చినారు మేడం నా వాళ్ళకి.
అదే నేను చెప్తున్నాను, ఎందుకంటే ఆ రోజు నాతో గానీ మాట్లాడడం జరిగింది.
అవును మేడం.
టౌన్ ప్లానింగ్ సెక్షన్ మరి ఇంజనీరింగ్ సెక్షన్ రెండు కలిసి నెక్స్ట్ అజెండా కల్లా అదేదన్నా ఉంటే కనుక తప్పకుండా తీసుకురండి. ఓకే లేదండి, అక్కడ చాలా అవసరం ఉందని చెప్పి ఆ రోజే వాళ్ళని కానీ మాట్లాడితే ఖచ్చితంగా లీజుకి ఇస్తే మేము దాన్ని
చుట్టుపక్కల లేడీస్ షాప్ ములాన్పేటలో ప- మన సచివాలయం కట్టారు పబ్లిక్, అది మన అర్బన్ హెల్త్ సెంటర్ అన్న ఏదో ఒకటి చేస్తే బాగుండాలి. అది ఆల్రెడీ కమ్యూనిటీ హాల్ ఉండే, దాన్ని తీసి సచివాలయం కట్టారు. దాన్ని కమ్యూనిటీ హాల్ అన్న పెట్టండి. చుట్టూ అక్కడ పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, చిన్న చిన్న ఫంక్షన్లు ఏదైనా చేసుకుని బాగుండదు. ఆల్రెడీ కమ్యూనిటీ అనే హాల్ని వాళ్ళు సచివాలయంగా మార్చారు.
కమిషనర్ గారు ఇది
ఆల్రెడీ బోర్డు కూడా ఉంది కమ్యూనిటీ హాల్ని, దాన్ని ఏదో చిన్న చిన్న పేదవాళ్ళు ఉన్నారు.
ఆల్రెడీ అది కమ్యూనిటీ హాల్ అండి, అక్కడ వాళ్ళ అవసరం అన్నట్టు ఆ రోజు ఇవ్వడం జరిగింది. కాకపోతే మనకు చుట్టుపక్కల ఎక్కడ సచివాలయాలు పెట్టుకోవడానికి లేక ఆ రోజు సచివాలయాలు రెండు సచివాలయాలు అక్కడనే పెట్టుకోవడం జరిగింది. రెండు కదండి.
ఆ, రెండు సార్, పది పన్నెండు.
ఆ కాక ఆ, కాకపోతే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ కమ్యూనిటీ హాల్ గా మార్చమని చెప్తున్నారు. అది ఎలా ఉంటుందో మరి కమిషనర్ గారు.
గౌరవ సభ్యుడు చెప్పిన అంశాన్ని పరిశీలిస్తాం మేడం. ఒకసారి వెళ్ళి చూసి.
Okay sir, thank you sir.
ఒకసారి మీ ద్వారా ప్రజలు ఎవరెవరు కోరుకుంటున్నారు అనేది మా తీసుకొని వస్తే నేను సంబంధిత అధికారులు వెరిఫై చేస్తాను.
నేను నేను ఓకే.
మా.